No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో భీమవరం జాతికి సంబంధించిన రెండు పెట్టలు, ఒక డేగ పుంజుని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా వివరిస్తాను. ముందుగా పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. పుంజు యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి డేగ. కోడిపిల్ల అయితే చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిందిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇదైతే ఓన్లీ బ్రీడింగ్కే పనికి వస్తుందని చెప్పి బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. మంచి పర్ఫార్మెన్స్ కలిగిన కోడిగా చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉందని చెప్పారు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పద్దెనిమిది నెలలు, అంటే సంవత్సరంన్నర వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు వేల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పారు. అలాగే రెండో కోడి వచ్చేసి మెట్టవాటం కలిగిన రసంగి పెట్ట, బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి ఎనిమిది నెలల ఫ్రెండ్స్, కన్నెపెట్టగా చెప్తున్నారు. గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఈ పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి మూడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి మూడు కిలోలకి కొంచెం తక్కువ ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు కేజీలకి దగ్గరలో ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మంచి డబల్ బాడీ కలిగిన పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. మంచి వాటం కూడా. చివరగా మూడో పెట్ట వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన డబల్ బాడీ రిచ్ వాటం కలిగిన చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. కాకిపెట్ట, తొమ్మిది వన్న కలిగిన కాకిపెట్ట, డబల్ బాడీ రిచ్ వాటం. దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే పది నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పది నెలలు అండి. బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి పది నెలలు, కాస్ట్ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Three thousand five hundred రూపీస్గా brother మనతో చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం అండి. మచిలీపట్నం నుండి abdhulla గారికి సంబంధించిన కోళ్ళు మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తారు. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంది, కావాలి అనుకున్న వారు సంప్రదించవచ్చు. అలాగే బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.